Police అమరవీరులను గుర్తు చేసుకుని జోహార్లు అర్పించారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా కోవూరులో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ శిబిరంలో స్థానిక యువతతో పాటు పోలీసులు పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల త్యాగాలను కొనియాడారు. వారోత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. కార్యక్రమంలో డీఎస్పీ శ్రీనివాసరావుతో పాటు ఆయా స్టేషన్ల పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఇచ్చేసి బయటికి పోయేటప్పుడు.
ఏ బాంబే
సార్ సార్ చూడండి సార్.
బాబు, కార్డు రాపించుకున్నా లేడు రాండి నాన్న. ఆ, మీరు అటు రాపించుకో వచ్చేసేయండి.
రెండు నిమిషాలు టైం పడుతుంది.
కార్డు రాపించుకొని నాకు అడిగి.
ఏం టెన్షన్ పడద్దు, ఏం కాదు.
ఏం కాదు.
తీసుకోవడం ఏమవుతుంది కానీ మళ్ళీ తింటాం.
ఒక ఒక- ఒక ఫోటోకి ఒక ఒక యూనిట్ ఇచ్చుకోవాలా?
కార్డు ఇచ్చేసి
లేదు,
ఇదో కొద్దిగా వెనక్కి రా.
ఫోను చేతిలో.
హైట్ షాట్ తీస్తుంది. కుంభలే మంచి యూత్ తెచ్చాడు మేడం. కుంభలే మంచి యూత్.
మన పిల్లోడే కదా.
ఇచ్చేసి బయటికి పోయేటప్పుడు.
కంట్రిబ్యూషన్ కనబడాలి రేపు చెప్తున్నా.
ఈరోజు ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీలో కోవూరు పోలీస్ స్టేషన్ పరిధిలో police అమరవీరుల దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సమాజం కోసం ప్రాణాలు అర్పి- అర్పించే పోలీసు వాళ్ళకి నిజంగా జోహార్లు.
ఈ వ్యవస్థ అనేది, police వ్యవస్థ అనేది మనకి ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు, మనం వేరే చెప్పుకోక్కర్లేదు. వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి సమాజం కోసం సేవ చేయడం అనే దాన్ని మనం నిజంగా వాళ్ళని నిత్యం గుర్తుపెట్టుకోవాలి. అలాంటిది ఈరోజు ఇక్కడ వాళ్ళు సేవ చేయడమే కాకుండా పది మందికి పనికొచ్చే విధంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కానీ, అలాగే తలసేమియా వాళ్ళకి కానీ, రెడ్ క్రాస్ వాళ్ళకి కానీ ఈ బ్లడ్ డొనేట్ చేయడం అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి కోవూరు కాన్స్టిట్యున్సీ police మొత్తం దీంట్లో పాల్గొనడం నిజంగా చాలా గొప్ప విషయం. అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి యువత ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి అన్ని మండలాల నుంచి వచ్చి మేము బ్లడ్ డొనేట్ చేస్తామని ముందుకు రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. యువత ఇలాంటి కార్యక్రమాల్లో భాగస్వాములు అవడం నిజంగా చాలా గొప్ప విషయం. అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన ఆ బ్లడ్ ఒక మనిషి ఇస్తే ఒక మూడు ప్రాణాలు కాపాడే విధంగా మనకి ఉపయోగపడుతుంది అని చెప్పి అనుకోవడంలో ఆశ్చర్యపోవలేదు. సో ఇలాంటి కార్యక్రమాలు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ముందుకొచ్చి పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపు. మరోసారి మన సమాజం కోసం ప్రాణాలు అర్పించిన police శాఖకి, అమరవీరులకి ఇంకొకసారి జోహార్.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
police అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా nellore మన nellore జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, కొడవలూరు ఇన్స్పెక్టర్ గారు, అలానే బుచ్చి ఇన్స్పెక్టర్ గారు, అలానే ఎస్ఐస్ అందరి సహకారంతో కోవూరు police స్టేషన్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది. అందరూ యువకులు, మా police సిబ్బంది స్వచ్ఛందంగా రక్తదానం శిబిరంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ రోడ్డు ప్రమాదాల బారి పడిన వాళ్ళకి, అలానే అత్యవసర ఆపరేషన్స్కి కావాల్సిన బ్లడ్ నీడ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అవసరం నిమిత్తం ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ద్వారా వాళ్ళకి లబ్ధి చేకూరుతుందని చెప్పి భావిస్తున్నాం. ముఖ్యంగా యువతకి మేము చెప్పేది ఏంటంటే, హెల్మెట్ డ్రైవింగ్ లేకుండా, హెల్మెట్ ధారణ లేకుండా వెహికల్ చేయడం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం, వీటి వల్ల ప్రమాదాన్ని బారిన పడుతున్నారు. మా police డిపార్ట్మెంట్ తరఫున అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, తల్లిదండ్రులకు కానీ వాళ్ళకి హెల్మెట్ లేకుండా మీ పిల్లల్ని బయటికి పంపించొద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. అలానే ఈ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరంలో పాల్గొన్న అందరికీ మా జిల్లా ఎస్పీ గారి తరఫున, మా ఆఫీసర్స్ తరఫున అందరికీ ధన్యవాదాలు. Thank you.